Hi friends, welcome to Ravi truck traveller. మనమైతే డ్యూటీ దిగి అయితే వన్ వీక్ అవుతుంది కదా. ఇది వచ్చేసి అయితే ఆఫీస్ కదా బ్యాక్, ఇది వచ్చేసి మా లారీ ఆఫీస్ అనమాట. ఇది వచ్చేసి మనం బండికి ఏం చేసినామంటే సైడు parking lights అవి ఉంటాయి కదా, అవైతే వేసినాం. అప్పుడు వీడియో తీద్దాం అనుకున్నా కానీ కొంచెం ఒక్కనే ఉండి మా ఓనర్ ఉండి వేసినాం కాబట్టి తీయలేకపోయినా. అవైతే ఇప్పుడు ఎట్లా వేసినాం అనేది నేను చూపిస్తా. ఫ్రెండ్స్, మనమైతే లైట్లు వేసినాం అన్నాం కదా, ఇంకో ఇట్లా వస్తాయన్నమాట లైట్లు. ఇండికేటర్ వచ్చేసి ఇండికేటరు తే అని చెప్పాను, ఇండికేటర్ కూడా తీసుకొచ్చిండు. ఈ యొక్క టెన్ ఈ యొక్క టెన్ తెచ్చిండు, కానీ మొత్తం ఏ తెచ్చిండు అనమాట. ఫిఫ్టీన్ దాకా ఏ తెచ్చిండు, టెన్ కాదు. I seven ఈ సెవెన్ మొత్తం ఏమైందంటే ఇలా రెడ్ బ్లూ మనకు వచ్చేసి గ్రీన్ వస్తుంది అనమాట. రెడ్ అండ్ గ్రీన్ వస్తుంది. మిగతా ఏం తెచ్చిండు, రెడ్ తెచ్చిండు. ఇండికేటర్ ఏంటి, ఇండికేటర్ తేలేదు. మొన్న టైర్ పగిలిపోయింది కదా, ఇప్పుడైతే ఈ టైర్ అయితే తెచ్చేసిండు. ఇది కూడా మొత్తం అయితే ఏమంటారు ఎంటీ బండి మీదనే అణిగిపోయింది లిఫ్ట్ వేస్తే. ఇంకా లోడ్ బండి మీద ఉంటుందా పోతుందా కూడా తెలియదు. మొన్న డీజిల్ ట్యాంక్ కూడా అయితే సాఫ్ చేసేసినాం. ఇప్పుడు ఇండికేటర్స్ అయితే ఇటైతే అన్నీ పాతే ఉన్నాయి. ఈ ఇండికేటర్ పోయింది, ఆ ఇండికేటర్ వస్తుంది, అక్కడ ఒకటి వేయాలా. మన బండి వచ్చేసి అయితే ఇట్లా ఉంటుంది ఆఫీసు, పార్కింగ్ కూడా ఇవన్నీ. ఇంకా బండ్లు లేవు, అన్నీ వెళ్ళిపోయినాయి లోడ్కి. మన బండి వచ్చేసి ఇప్పుడు థర్డ్ సీరియల్ ఉంది. ఈరోజు కంపెనీ కొంచెం సెట్ డౌన్ అయింది, మనకు లోడ్ ఇచ్చే కంపెనీ. ఇక్కడ వచ్చేసి అయితే ఆ రోజు చూపించాను కదా, మన బండి తాకిందని చెప్పిన కదా, ఇక్కడ రెడ్ కలర్ మార్క్ అవుపిస్తుందా, అది వచ్చేసి మన బండి తాకింది. ఈరోజు అయితే లైట్లు వేసింది ఏంటంటే, ఇది చూపించాను కదా ఇంతకుముందుకు, జేసీబీ నెట్టుతుంటే దిగబడ్డప్పుడు అతను ఇక్కడ పెట్టి నెట్టాలి, కానీ అదేం చేసిండు వచ్చేసి దీని మీద పెట్టేసిండు. దీని రెండు లైట్లు పోయినాయి, ఇది మొత్తం పగిలిపోతే మళ్ళీ లోపలికి నుంచి బెండ్ తీసి పార్కింగ్ అయితే ఒకటి వేసాం. కింద ఇండికేటర్ కూడా వస్తుంది దీనికి. ఇంకో ఇక్కడ కూడా కొంచెం డ్యామేజ్ చేసిండు, నేను చూసుకోలేదు. ఇక్కడ ఇంటికి వచ్చినాక మా ఓనర్ వచ్చి ఇదంతా డ్యామేజ్ అయిందిగా అన్నాడు. ఇంకా మా ఓనర్ అయితే ఏమనలేదు, చూసుకోవాలంటే ఇక మనం డ్రైవింగ్ సీట్లు ఉన్నాం, ఎట్లా చూసుకుంటాం. జేసీబీ లెఫ్ట్ సైడ్ పెట్టింది, మనం రైట్ సైడ్ ఉంటాం కదా. ఇంకో ఇక్కడ కూడా ఒకటి పెట్టేసిండు, ఇది వేసేసినాము. అయితే రేపు లైట్లు తెస్తా అన్నాడు. మన కింద వచ్చేసి బ్రేక్ లైట్లు వస్తున్నాయి కదా, ఈ సెట్ అనేది మనకు రావట్లేదు. ఇప్పుడు ఆల్రెడీ వేరే లైట్స్ ఉన్నాయి, అవి వేసామంటే అవి వస్తలేవు. అందులో మెయిన్ ఏంటంటే మొన్న బండి దిగబడ్డప్పుడు అయితే ఇక్కడ పెట్టేసేయాల, దీనికి పెట్టేసేయాలన్నమాట. ఏది వెనక బండి దిగబడ్డప్పుడు జేసీబీ కానీ హిటాచి కానీ దేంతో నెట్టేటప్పుడు ఇక్కడ పెట్టి నెట్టియాలి. ఈ ప్లేట్ అనేది కొంచెం స్ట్రాంగ్ ఉంటుంది మనకి, అది అందుకనే ప్లేట్ అనేది అట్లా వేస్తారు, స్ట్రాంగ్ ఉంటుంది. మనోడు వచ్చేసి ఏం చేసిండంటే జేసీబీ అతను, హిటాచి అతను సారీ, ఇక్కడ పెట్టేసిండు. ఇక్కడ పెట్టేసి ఏమైంది తెలియదు కదా అతనికి, ఫస్ట్ ఈడ పెట్టాడు. ఈడ పెట్టినాక ఈడ కాదురా ఈడ కాదని చెప్పి ఇక్కడ పెట్టమంటే అతను వచ్చేసి ఆడ పెట్టేసిండు. కింద పెట్టమని చెప్పిన నేను, పైన పెట్టేసిండు. ఇది బెండ్ చేసేసిండు, డోర్ బెండ్ తీపియాల. ఇక మా ఓనర్ డోర్ బెండ్ అయింది అన్నాడు. ఇక మరి దిగబడ్డప్పుడు నేను బండిలో ఉన్నా ఎట్లా అన్నా అని చెప్పేసిన. ఇదైతే మనకి పార్కింగ్ అయితే వచ్చేసి కొంచెం పెద్దగా ఉంటుంది అనమాట. మనకి చెట్లు కానీ లేదని ఒక హండ్రెడ్ బండ్ల దాకా పెట్టుకోవచ్చు, ఇక్కడ పార్కింగ్ ఉంటుంది. ఇక్కడ వచ్చేసి వాళ్ళు బైకులు కడుతున్నారు చూడండి.
వాళ్ళు వచ్చేసి చూపిస్తా అది కూడా. ఇదేంటంటే మేము ఇక్కడ వచ్చేసి లారీలు కడుగుతాం అనమాట. ఈ బండి చూసిర్రు కదా మొన్న మనం లాస్ట్ టైం రెండు బండ్లు కలిసి వెళ్తున్నాయని చెప్పాను కదా, ఒకటి భువనగిరికి మన షాద్నగర్ ఎత్తుకొచ్చినప్పుడు ఈ బండి అదే. ఈ బండ్లు అనేది మన ఇక్కడ లోకల్ అక్కడ కంపెనీ ఒప్పిస్తుందా మనకి. కంపెనీ వచ్చేసి ఈ కంపెనీ ఉంది కదా, ఈ కంపెనీ నుంచి మనకి ఐరన్ మట్టి అనేది వెళ్తుంది అనమాట హైదరాబాద్కి. అది వేసుకెళ్ళి అక్కడి నుంచి బీర్లు కానీ నల్గొండకి లేకపోతే లిక్కర్ మందు ఉంటుంది కదా, ఆ వైట్ బండి అయితే మనదే అనమాట స్కూటీ. ఇది వచ్చేసి ఆఫీస్ రూము, దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఉంటాయి. ఇది వచ్చేసి ఫ్లాగ్ తప్పిస్తుంది కదా, మనం జెండా ఎగిరేసేది. ఇక్కడైతే లారీలు కానీ అవన్నీ అయితే కడుక్కుంటాం ఇక్కడ. చూసిర్రు కదా వీళ్ళు ఎలా కడుక్కుంటున్నారో, ఫ్రీ. బయట అయితే వంద రూపాయలు అయితే అని చెప్పేసి వాళ్ళు ఇక్కడే కడుక్కుంటారు అనమాట బండ్లు. ఈయనైతే అసలు ఏమి ఏమి ఒక పది రూపాయలు ఛాయ్ కూడా తాపేయడు నేనైతే. బండి అయితే ఫ్రీగా కడుక్కుంటాడు ఇక్కడ మన ఆఫీస్ దగ్గర. అంతేగానా అక్రమన్? అంతేగా రోడ్డు మీద ఒక ఐదు రూపాయలు ఛాయ్ తాపేవు కానీ బండి అయితే ఫ్రీగా కడుక్కుంటున్నావు కదా. ఇట్లుంటుంది అనమాట. ఇక్కడ ఒక మన మామిడి చెట్టు ఉంటుంది. వీళ్ళకి ఏం పని ఉండదు, ఇంటి దగ్గర తింటారు వస్తారు, మామిడి చెట్టు కింద పడుకుంటారు వీళ్ళు. మనకు సీరియల్ కూడా ఎలా వేస్తారని అన్నీ చూపిస్తా. ఇగో ఇట్లా ఫోన్ మాట్లాడుకుంటూ కూర్చుంటారు. ఈయన వచ్చేసి చూపించిన కదా లాస్ట్ టైం మా వీడియోలో, ఈయననే అన్నమాట మా సేటు, ఈయననే. అగో దండం పెడుతుంది చూడు మన సబ్స్క్రైబర్లకి, లైకులు కొట్టండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి అని అంటున్నాడు. ఇట్లుంటుంది మన ఆఫీస్ వచ్చేసి. ఇంకో ఇట్లా సీరియల్ రాసేస్తాం మంగళ. మన వెహికల్ వచ్చేసి అయితే ఇప్పుడు ఎన్నో సీరియల్ ఉంది, ఫిఫ్త్ సీరియల్ ఉంది. అంటే అలా టూ బండ్లు టెన్ టైర్లు పోవు. మనది థర్డ్ సీరియల్ అనమాట. ఎట్లుంటుంది లోపల కూడా ఎట్లా ఉంటుంది అనేది చూపిస్తా. ఇట్లా ఉంటుంది అనమాట. చీకటి ఉంది కదా. ఇది వచ్చేసి అధ్యక్షుని రూము, ఇది వచ్చేసి సెక్రటరీ రూము. ఇట్లుంటుంది. ఇది లోపల అసోసియేషన్ రూమ్ అని ఉంది. ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్, అది ఆఫీస్ రూము. ఇతనైతే తాళం వేసుకొని వెళ్ళండి, లోపలికి వెళ్ళడానికి చాయిస్ ఉండదు. మనకు వచ్చేసి ఇలా ఉంటుంది అనమాట ఆఫీస్. రేపు ఒకవేళ లోడ్ తగిలితే హైదరాబాద్కి అయితే వెళ్ళిపోవాలి. ఎందుకు వీడియో తీస్తున్నా అంటే అందరు ఇన్స్టాగ్రామ్లో కొంతమంది అయితే కామెంట్లు పెడుతున్నారు, మన సబ్స్క్రైబర్లు నెంబర్ ఉంటుంది కదా నా నెంబరు, వాట్సాప్లలో అయితే మెసేజ్లు అయితే పెడుతున్నారు. పైకి కూడా వెళ్ళి చూపిస్తా ఎట్లా ఉంటుంది చుట్టూ సైడు అన్నీ నేనైతే చూపిస్తా.
కోతులు ఉంటాయి. మొన్ననే మా ఓనర్ పైనకి అయితే రెండు కోతులు వచ్చేసినాయి మీదికి కరవనీక. ఇంకో ఇక్కడ డిష్ ఉంటుంది మనకి, ఆ డిష్ చూసి కదా కోతులు ఎట్లా చేసినాయో. ఇంకో మొత్తం ఇరగొట్టేస్తాయి ఈ మామిడికాయ చెట్లకి. మనకి మామిడికాయ సీజన్లో మామిడికాయలు అయితే వస్తాయి కదా, దానికి మొత్తం ఏమంటారు తినే తినేస్తాయి అసలు. ఇట్లుంటుంది మన పార్కింగ్ లారీది. ఇక్కడ ఉంది కదా, అక్కడ ఉంది చూసారు కదా మన బండి టైగర్. అక్కడ మిల్లు మిల్లు ఇక్కడ మనకు వచ్చేసి ఆఫీస్ ఎలా ఉంటుందంటే చిట్యాల నలు అంటే నార్కట్పల్లి నుంచి వెళ్తుంటే చిట్యాల ఎంట్రన్స్ ఎంటర్ అవుతుంటే రిలయన్స్ పెట్రోల్ బంక్ ఉంటుంది జియోది, దాని పక్క పొంటే మనకు గల్లీ ఉంటుంది అన్నమాట సందు, దాంట్లోకి అయితే వచ్చేసేయాల. అది స్టేషన్ అక్కడ ఒప్పించేది, కానీ మీకు అవుపించలే కదా. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఏంటంటే మన కంపెనీ అని చెప్పాను కదా, ఈ చెట్లు ఉన్నాయి కాబట్టి అవుపిస్తలే, కొంచెం కింది దిగి చూపిస్తా. హైడెన్ కంపెనీ ఇది. ఓకే అవుపిస్తుందా మనకు వచ్చేసి దీంట్లోనే అయితే లోడు ఆ ముందు సైడ్ నుంచి ఉంటుంది అనమాట గేటు. అక్కడి నుంచి వెళ్తే మనకి దారి ఉంటుంది, అక్కడ లోడ్ వేసుకొని అయితే వెళ్ళిపోతాం. కోతులు చూసారు కదా, మస్తు కోతులు ఉంటాయి ఇక్కడ. ఒక నిమ్మకాయ కూడా తెంపేసినాయి, తెంపేసి ఇట్లా పడేస్తాయి అనమాట. కొట్టుకోకురు కొట్టుకోకురా అన్నా, అరే అనా అనా కొట్టుకోకురా అన్నా, ఎందుకు కొట్టుకుంటారు? ఫ్రెండ్స్ చూసారు కదా వీళ్ళైతే ఎట్లా కొట్టుకుంటారో, తన్ని కొడుకులు అనమాట వీళ్ళు. ఇప్పటిదాకా బండి కడుక్కొని వచ్చిండు ఈయన, చాయ్ కూడా దాపేయడని చెప్పినా కదా, ఈయన ఈయన ఆయననే వచ్చేసి మనకి బండి చూడు ఎట్లా కొ ఎట్లా కొట్టుకుంటారో ఇద్దరు. అగో అగో పండుకున్నాయని ఎందుకు ఏమంటారు మీరు, నాకు తెలియకడుతా. కొట్టుకుంటే దెబ్బ, అగో దెబ్బలు కూడా తాకుతలే వాళ్ళకి. ఎవరు
కముంటు గుడి మీకు మీ అమ్మని చూడకేమో.
ఇప్పటితోనైతే వీడియో అయితే ఆపేస్తున్నాను. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ అయితే చేయండి. వ్యూస్ పోతున్నాయి, అందరికీ చూస్తున్నారు చేస్తున్నారు, లైక్లు అయితే కొడతలేరు. మీకు ఒకవేళ నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అన్న. మీరు నన్ను సపోర్ట్ మీరు నాకు సపోర్ట్ చేస్తారని నేను చాలా కోరుకుంటున్నా, కోరుకోవాలని ఇట్లా ఉంది నాకు. సపోర్ట్ చేస్తారని ఆల్మోస్ట్ చేసిర్రు కొంతమంది, ఇంకా చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మళ్ళీ నేను ఇంకా టూ డేస్ అయితే డ్యూటీ ఎక్కుతా, మళ్ళీ వీడియోస్ అయితే కంటిన్యూగా అయితే వస్తాయి డ్యూటీ ఎక్కినాక. ఓకే, జై బాయ్ ఫ్రెండ్స్, జై డ్రైవర్.